నమస్తే అండి. నమస్కారం సార్. ఈరోజు మన స్టూడియోలో విట్టల్ సార్ ఉన్నారు. సార్ ఇటీవల విడుదలైన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఆ, పోటీ పరీక్షల ఫలితాలలో అత్యుత్తమ ర్యాంక్ సాధించి ఆ, ఓపెన్ కేటగిరీలో ఆ, సరే సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్గా ఉద్యోగం రావడం చాలా సంతోషకరమైన విషయం. సార్ నాకు గత రెండు సంవత్సరాలుగా పరిచయం ఉంది. నేను సార్ని గమనిస్తూనే ఉన్నాను. అయితే గ్రూప్ వన్ మెయిన్స్ రాయడము, సారు గ్రూప్ టూలో, గ్రూప్ త్రీలో అన్నింట్లో కూడా వరుసగా నాలుగు ఉద్యోగాలలో మంచి మార్కులు సాధించి, కానీ తనకు ఇష్టమైన వృత్తిని ఎంచుకొని హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా ఈరోజు ఆ, ఈ ఫలితాలలో రావడం జరిగింది. అందుకోసం సార్ని మనం కలిసి మన విద్యార్థుల కోసం ప్రేరణదాయకమైన సందేశం ఇవ్వాలని అడుగుతున్నాం. సార్, కొంచెం మన శ్రీ లక్ష్మీ నరసింహ కోచింగ్ సెంటర్ విద్యార్థులకు మీ గైడెన్స్ ఇవ్వండి.
Good evening sir.
Good evening sir.
Purushottam Reddy sir, Lakshmi Narasimha coaching institution గారికి thank you. మేము గత ఆ, కొన్ని సంవత్సరాలుగా గ్రూప్ వన్ లక్ష్యంగా చదువుతున్నా, గ్రూప్ వన్ గ్రూప్ టూ లక్ష్యంగా చదువుతున్నా. ఇటీవల ఆ- ఆ టైంలోనే ఈ ఆ, వచ్చిన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు పోటీ పరీక్షలకి కొద్ది రోజుల సమయం కేటాయించి చదవడం జరిగింది. దాంట్లో ఓపెన్ కేటగిరీలోనే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో హాస్టల్ వెల్ఫేర్ వచ్చింది. మ్మ్, నా ప్రిపరేషన్ సమయంలో హైదరాబాద్లోనే ఉండి ఓయూ దగ్గర ఒక లైబ్రరీ నడిపిస్తూ చదువుకున్నా. ఆ, ఆ, స్వాతి రీడింగ్ హాల్ ఉండేది.
అవును సార్, స్వాతి
ఆ, చదువుకున్నా అక్కడే.
అక్కడ సార్ మీ వల్ల చాలా మంది నేను మీరు వాట్సాప్ గ్రూపులో చాలా కంటెంట్ కూడా అందరికీ ఇచ్చేవారు.
ఆ! అవును.
అంటే ఎప్పటి నుండి సార్కు తనతోటి ఉన్న వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేయాలి, నాతో ఉన్న వాళ్ళు మన లైబ్రరీలో ఉన్న వాళ్ళకు ఏదైనా చేయాలన్న తపన ఉండేది సార్కు.
అవును సార్. యాక్చువల్గా మనకి కంటెంట్, యాక్చువల్గా నేను హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సెపరేట్గా ఏం చదవలేదు. మనకి వన్ అంటే కంటెంట్ వన్కి చాలా రోజులు ఆ, పాటు ప్రిపేర్ కావడం వల్ల కంటెంట్ బిల్డ్ అయింది. మనకి ఎప్పుడైతే కంటెంట్ ఎక్కువగా బిల్డ్ అవుతుందో, కన్సిస్టెన్సీ ప్రిపరేషన్లో ఫ్లక్చుయేషన్స్ లేకుండా కన్సిస్టెన్సీగా ఎవరైతే ఆ, చదివి నాలెడ్జ్ అన్ని పేపర్ల మీద సిలబస్ మీద పట్టు అయితే ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ, ఏదో ఒక సర్వీస్ వస్తుంది అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. ఎందుకంటే నాకు గ్రూప్ వన్కి టూకి చదవడం last time two thousand sixteen group టూలో ఇంటర్వ్యూ వరకు దగ్గర వరకు వెళ్ళడము, ఆ, అది నాకు ప్రిపరేషన్లో తోడ్పడింది. దీంట్లో కూడా నాకు పేపర్ వన్లో ఎక్కువ మార్క్స్ రావడం వల్లనే నాకు పేపర్ టూలో కూడా కొంత గ్రూప్ టూ సిలబస్ కలిసి రావడం వల్ల నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది. అంటే కంటెంట్ ఉంటే మనకి సిలబస్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ సిలబస్ కలిసి వచ్చిన ఏ ఎగ్జామ్నైనా క్రాక్ చేయగలుగుతాం అనడానికి నేనే ఆహ్, కాబట్టి ప్రిపరేషన్‌లో ఉన్నవాళ్ళు ఆహ్, నోటిఫికేషన్స్ తోటి, కోర్టు కేసులు వీటన్నిటితో సంబంధం లేకుండా మనం కంట్ ఆహ్, కంటెంట్‌ని బిల్డ్ చేసుకోవడానికి, సిలబస్ మీద పట్టు తెచ్చుకోవడానికి ఆహ్, నిరంతరం ఆహ్, కృషి చేయాలి.
Yes Yes
అట్లా చేస్తూ వెళ్ళినప్పుడు మనకు సిలబస్ కలిసొచ్చే ప్రతి అంశాన్ని, ప్రతి ఎగ్జామ్‌ని మన మన ఎగ్జామ్ ముందు గనక కొంచెం ప్లాన్డ్‌గా ఆహ్, సిలబస్ మీద పట్టు, మిగతా సిలబస్ సిలబస్‌లో కవర్ అయ్యే అంశాలన్నింటినీ మంచిగా కవర్ చేసుకుంటే మాత్రం తప్పకుండా సక్సెస్ అయితారు. కొంచెం సిల ఆహ్, ప్రిపరేషన్‌లో వచ్చే ఒడిదుడుకుల్ని కొంచెం తట్టుకొని హ్మ్, మానసికంగా బలంగా ఉండి ప్రశాంత వాతావరణంలో గనక ఎగ్జామ్స్ రాయగలిగితే ఈ నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్‌లు ఇంకా ఈ ఈ ఏప్రిల్, జూన్ తర్వాత అన్ని నోటిఫికేషన్‌లు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. కాబట్టి మీకు సిలబస్ మనం మనం ప్రిపరేషన్ దేనికి, మన సిలబస్సు కలిసొచ్చే ఇతర రెండు, మూడు రకాల పోస్టులకు కూడా మనం ప్రిపేర్ అయ్యే విధంగా, పనికొచ్చే విధంగా మన ప్రిపరేషన్ గనక ఉంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. ఎగ్జామ్‌కి ముందు చాలా ప్రశాంతంగా మన సిలబస్ ఒక టూ త్రీ టూ మంత్స్ ముందే అయిపోయేటట్టు, తర్వాత రివిజన్ ప్లాన్లు, మార్క్ టెస్టులు ఇవన్నీ పక్కాగా ప్లాన్ చేసుకుంటే మాత్రం రాబోయే ఆహ్, ఎక్కువ పెద్ద మొత్తంలో రానున్నటువంటి నోటిఫికేషన్లలో మీరు తప్పకుండా విజయం సాధించడానికి ఆహ్, అవకాశం ఉంటాయి. కాబట్టి ఆహ్, ఈ ఉద్యోగ అవకాశాల్ని పోటీ పరీక్షలకు అభ్యర్థులు ఈ రా ఈ వచ్చిన రిజల్ట్స్‌లో కనుక హ్మ్, మీకు ఆహ్, వన్, టూ, త్రీలో కనుక ఏ కొద్ది మార్కులతోటి మిస్ అయిన వాళ్ళు ఉంటే మీ ప్రిపరేషన్ కొనసాగించండి. అలాగే కొత్త అభ్యర్థులు కూడా ఇప్పటి నుంచే మీరు ఒక కొంత ప్లాన్డ్‌గా ప్రిపేర్ కండి. మంచిగా సిలబస్ మీద పట్టు తీసుకొని తీసుకొచ్చి నంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసి మాక్ ఎగ్జామ్స్ రాస్తుంటే ఖచ్చితంగా మీరు కూడా విజయం సాధిస్తారు. ఆహ్, మా ప్రిపరేషన్‌లో మాకు చాలా సారు ఫ్యాకల్టీగా ఆహ్, ఉండడం ఆదిలాబాద్ నుంచి అశోక్ నగర్‌లో మాకు చాలా గైడెన్స్ ఇచ్చిండ్రు సార్ కూడా. మా ప్రిపరేషన్‌లో హెల్ప్ అయింది సారు.
లేదు సార్, మీ ఎఫర్ట్సే మెయిన్ సార్.
ఆహ్, స సారు వాళ్ళ ఆహ్, సో సోషియాలజీ వన్‌కి కూడా మాకు బుక్స్ రాసిండు సారు. ఆహ్, మాకు అవి కూడా చాలా ఉపయోగపడ్డాయి. ఖచ్చితంగా మేము ఈ జాబ్ కొట్టినాము. మేము కూడా ఫర్దర్‌గా మళ్ళీ గ్రూప్ వన్, గ్రూప్ టూ లిస్టులో ఉండడానికి తప్పకుండా ప్రిపరేషన్ని కంటిన్యూషన్‌లోనే ఉంచుతాము.
గ్రూప్ వన్ తప్పకుండా వస్తుంది sir.
గ్రూప్ వన్ సాధించడమే లక్ష్యం కాబట్టి ఈ ఈ ఈ సక్సెస్‌ని ఆస్వాదిస్తూనే, సర్వీస్ చేస్తూనే తప్పకుండా గ్రూప్ వన్ సాధించడానికి కృషి చేస్తాం. దానికి కూడా సారు ఆహ్, సహాయ సహకారాలు తీసుకుంటాం, గైడెన్స్ తీసుకుంటాము. కాబట్టి ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులందరికీ ఇప్పటి నుంచే ప్లాన్డ్‌గా ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్లలో హ్మ్, జాబ్స్ సంపాదించాలని కోరుకుంటూ సార్‌కి మాకు చి ఆహ్, చిన్న సన్మానం చేసినందుకు సార్‌కి ఆహ్, హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
Sir thank you sir.
Thank you. Thank you everyone.
సార్ది ఇచ్చోడ మండల, ఆదిలాబాద్ జిల్లా ఒక నూతనంగా ఏర్పడ్డ సిరికొండ మండలము. అయితే వాస్తవంగా అక్కడ గ్రామస్తులు అందరూ కూడా నాకు కూడా అంటే సార్ వాట్సాప్ స్టేటస్ చూసినప్పుడు ఎంత వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళందరూ తన సంతోషంగా తన ర్యాంకుగా భావించి దీన్ని అందరికీ ఇన్స్పిరేషన్ అయింది సార్ మీరు. ఎందుకంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగం అనేది చాలా ఎంతో స్కోప్ సేవ చేయడానికి ఇంకా ఎందరో మంది విద్యార్థులు నిజంగా అంటే పేద ధనికాని కాకుండా రియల్గా ఎడ్యుకేషన్ చేయాలి, ఎక్కడైనా సరే నాకు దొరికితే అన్నట్టు వచ్చారు. మళ్ళీ ఇప్పుడు సార్ హాస్టళ్ళల్లో మళ్ళీ స్కూళ్ళల్లో ఉన్న ఫ్యాకల్టీ గతంలో కూడా బాగుండేవారు. ఇప్పుడైతే అసలు ఈ నూతనంగా ఎగ్జామ్స్ రాసి వచ్చిన వాళ్ళు చాలా అసలు కార్పొరేట్కు ధీటుగా ఉన్నాయి సార్. మనము వాళ్ళకు ఒక సిస్టమేటిక్ వేలో మీలాంటి వాళ్ళు గైడెన్స్ ఇస్తూ చేస్తే ఇంకా చిన్నప్పుడే వాళ్ళకు అంకురార్పణ జరుగుతుంది కాబట్టి ఒక లక్ష్యం ఎందరో మందిని తీర్చిదిద్దచ్చు అని మేము కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం సార్. ఇంకా సార్ నెక్స్ట్ మీరు ఫ్రీ ఉన్నప్పుడు హాస్టల్ వెల్ఫేర్ సంబంధించిన బుక్స్ లిస్టు, సైకాలజీ ఇట్లాంటి వాటి విషయంలో కొంచెం ఏది చదవాలా, ఎన్ని చదవాలా అని సార్, అంటే ఎక్కువ బుక్స్ చదవాలనా సార్, లేకపోతే ఒకటే బుక్స్ని మీరు ఎక్కువ రివిజన్ చేసేవారా?
ఆ! తప్పకుండా సార్. నెక్స్ట్ నోటిఫికేషన్‌లకు సంబంధించి ఆహ్, హాస్టల్ వెల్ఫేర్ కానివ్వండి, వన్, టూ దేనికైనా గానీ ఆహ్, వన్‌కి సంబంధించి గానీ మా ప్రిపరేషన్‌లో మా అనుభవాలు మేము ఎక్కడ ఏం చేసినాం అనేది కూడా మేము తప్పకుండా చెప్తాము.
గ్రూప్ వన్ sir.
అయితే మనకి మన సిలబస్‌ని బేస్ చేసుకొని మార్కెట్‌లో ఉన్నటువంటి స్టాండర్డ్ బుక్స్‌ని ఎంపిక చేసుకొని ఆ బుక్స్‌ని రిపీటెడ్‌గా చదవాలి. రిపీటెడ్‌గా ఏదైతే స్టాండర్డ్ బుక్స్ అనుకుంటామో ఆ స్టాండర్డ్ బుక్స్ ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. లేదంటే ఇంతకుముందు ర్యాంకర్స్ గానీ ఏదైతే స్టాండర్డ్ బుక్స్ వాళ్ళు చెప్తారో అది సెలెక్ట్ చేసుకోవాలి.
Yes sir.
సెలెక్ట్ చేసుకోవడమే స్టాండర్డ్ బుక్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ స్టాండర్డ్ బుక్స్‌ని రిపీటెడ్‌గా చదవాలి. రిపీటెడ్‌గా చదువుతూ మనకి ఎగ్జామ్‌కి ముందు ఒక టూ మంత్స్ ముందే మన సిలబస్ కంప్లీట్ అయ్యేటట్టు చూసుకొని ఆ చివరి దశలో మాక్ ఎగ్జామ్స్ రాస్తూ ఆహ్, మన మార్కులు ఎక్కడ తక్కువ వస్తున్నాయి, ఎక్కడ ఏ పేపర్‌లో వీక్ ఉన్నాం, మనం ఏ ఏ అంశాల్లో వీక్ ఉన్నాం అనేదాన్ని మనం రెక్టిఫై చేసుకుంటూ మన ప్రిపరేషన్‌కి వన్ మంత్ ముందు ఆహ్, మానసికంగా సిలబస్ బర్డెన్ లేకుండా చూసుకుంటే మాత్రం తప్పకుండా ఎగ్జామ్స్‌లో ఆహ్, సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. భవిష్యత్తులో next notification వచ్చినప్పుడు మా ప్రిపరేషన్‌లో ఉపయోగపడే బుక్స్ అన్నీ మీకు లిస్ట్ చేస్తాము.
Sir కొంచెం గైడెన్స్ ఇవ్వండి sir.
తర్వాత కూడా ఆహ్, తప్పకుండా సార్ గైడెన్స్ ఇస్తాం. Thank you.
Thank you sir. Thank you sir.
Thank you.